అందరికీ నమస్కారం. ఆహ్, ఈరోజు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు, రేపు ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు, ఈ రెండు రోజుల్లో కూడా మాఘ పౌర్ణమి సందర్భంగా ఆహ్, ఈ ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. భక్తులు అందరూ ఈరోజు నైట్ కళ్యాణానికి ఆహ్, రావడం జరుగుతుంది. అలాగే రేపు సముద్ర స్నానం చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్రతువు మొత్తం అందరికీ కూడా పోలీసు వారుగా మొత్తం రెండు నూట యాభై నుంచి రెండు వందల మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అవాంతరీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా ఆహ్, భక్తులు సముద్ర స్నానం చేసే దగ్గర గట్టి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఎవ్వరూ కూడా సముద్రంలో లోతు ఎక్కువగా ఉండడం వల్ల ఎవరూ కూడా లోపలికి వెళ్లకుండా ఎక్కడికక్కడ ఆహ్, సిబ్బంది వాళ్ళని అలర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సాగర సంగమం దగ్గర ఆహ్, గట్టి బందోబస్తు ఏర్పాటు చేసాం. ఎందుకంటే అక్కడ సంగమం దగ్గర ముప్పై నుంచి నలభై అడుగుల లోతు ఉంది. ఆహ్, దాన్ని టెస్ట్ కూడా చేయించాం మేము. ఆహ్, ఆహ్, అక్కడ దగ్గరలో ఉన్న కొంతమంది గజ ఈతగాళ్ళని దింపి టెస్ట్ కూడా చేయడం జరిగింది. సో చాలా ప్రమాదకరంగా ఉంది కాబట్టి, కానీ భక్తి ఆహ్, భక్తులు వాళ్ళు కోరుకున్న విధంగా మాఘ పౌర్ణమి సందర్భంగా ఆహ్, సాగర సంగమం దగ్గర వారి యొక్క ఆహ్, స్నానం ఆచరించాలని, లేదా వారి నీళ్లు తమ నెత్తి మీద వేసుకుని ఆహ్, ఆ పుణ్యాన్ని వాళ్ళు స్వీకరించాలని కోరుకుంటారు. కాబట్టి అక్కడ గట్టి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఆహ్, అక్కడ జల్లు స్నానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ పోలీసు వారి నుంచి విజ్ఞప్తి ఏంటనగా, ఆ జల్లు స్నానాన్ని ఆచరించి వారు స్వామివారి దర్శనం చేసుకుని ఆహ్, సేఫ్గా వాళ్ళు రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఎవరు కూడా సముద్రంలోకి ఆహ్, అత్యుత్సాహంగా దిగి ఆహ్, ప్రమాదానికి గురై ప్రాణాలకి ముప్పు తెచ్చుకోవద్దని మేము కోరుతున్నాము. ఈ రేపు ఈ యొక్క మాఘ పౌర్ణమి అనేది సేఫ్గా అందరూ జరుపుకోవాలని పోలీసులుగా మేమందరం కోరుతున్నాం. Thank you.